హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మనీ మంత్ర వన్ నైన్ మనీ మంత్ర వన్ నైన్ ఛానల్కి స్వాగతం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులోనుగాక తదాస్తు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి మన సబ్ కాన్షియస్ మైండ్లో చిన్నప్పటి నుండి దాదాపు నాలుగు లక్షల పైగా నెగిటివ్ పదాలు రికార్డ్ చేయబడి ఉన్నాయి వాటన్నిటినీ చెరిపేయడానికి వీలైనన్నిసార్లు మనం పాజిటివ్ ఎఫర్మేషన్స్ని చేయాలి వీటిని ఎప్పుడైనా వినండి ఎక్కడైనా వినండి మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి డబ్బు చాలా మంచిది డబ్బు చాలా విలువైనది డబ్బు చాలా శక్తివంతమైనది డబ్బు పట్ల నాకు ఉన్న వ్యతిరేక భావనలకు ఆలోచనలను ఈ క్షణమే వదిలిపెడుతున్నాను డబ్బు సంపాదించడం చాలా సులువు డబ్బును నేను ప్రేమిస్తున్నాను డబ్బు సంపాదించడం చాలా సులువు డబ్బును నేను ప్రేమిస్తున్నాను డబ్బును నేను గౌరవిస్తున్నాను డబ్బును నేను ఆకర్షిస్తున్నాను నేను డబ్బు యొక్క ఇస్కాంతాన్ని డబ్బు సంపద కలిగిన వారిని నేను గౌరవిస్తున్నాను డబ్బు నా యొక్క మంచి మిత్రుడు ఎల్లవేళలా మేము కలిసే ఉంటాము డబ్బు జీవనది ప్రవాహంలోని నీటి వలె ఎల్లప్పుడూ నా వైపు ప్రవహిస్తూనే ఉంటుంది డబ్బుని నేను చాలా తెలివిగా వృధా చేయకుండా నలుగురికి ఉపయోగపడేలా ఖర్చు చేస్తాను అందుకే డబ్బు నా వద్దకు ఎప్పుడు వస్తూనే ఉంటుంది నేను ఎల్లవేళలా ఎక్కడున్నా ఏం చేస్తున్నా నా ఆలోచనలు డబ్బు సంపాదించడం గురించే చేస్తున్నాయి డబ్బు సంపదలు నేను నాకు ఇష్టమైన పైన చేయడం ద్వారా సంపాదిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది డబ్బు సంపదలు విరివిగా పొందడానికి నేను అన్ని అర్హతలు కలిగి ఉన్నాను డబ్బు నా ప్రతి అవసరాన్ని ప్రతిసారి తీరుస్తున్నందుకు డబ్బుకు సర్వదా కృతజ్ఞతలు నేను సంపాదించిన డబ్బు సంపదలతో నా కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా హాయిగా ఉన్నందుకు డబ్బు సంపదలకు సర్వదా కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి వంద రెట్లు రెట్టింపై తిరిగి నా వద్దకు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు నా పర్సులో అవసరానికి మించిన డబ్బు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది డబ్బుకు కృతజ్ఞతలు నా యొక్క ప్రతి కోరిక ఖచ్చితంగా ప్రతిసారి నెరవేరుస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు నేను అదృష్టవంతుడిని నేను ఐశ్వర్యవంతుడిని నేను డబ్బు పొందే శక్తితో స్పృహతో జాగరూకతతో ఎల్లప్పుడూ ఎరుకుతూ ఉంటాను నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది డబ్బుకి కృతజ్ఞతలు నేను ఊహించని మార్గాల ద్వారా డబ్బు సంపదలు నా ఖాతాలోకి వచ్చి చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు నా వద్ద ఎల్లప్పుడూ నా కుటుంబ అవసరాలకు మించిన డబ్బు చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు డబ్బు సంపద ఐశ్వర్యం ఈ పదాలు వినడంతోనే నాలో ఉత్సాహం ఉత్తేజం ఎనలేని శక్తి కలుగుతున్నాయి విశ్వానికి కృతజ్ఞతలు డబ్బుని స్థిరంగా నిరంతరం నా ఖాతాలోకి పంపుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు నా పుట్టకతోనే డబ్బు సంపదలను నా కుటుంబ అవసరాలకు మించి ఈ విశ్వం సృష్టించి ఉంచింది ఈ విశ్వానికి కృతజ్ఞతలు విశ్వం వద్ద ఉన్న డబ్బు సంపదలు నా వద్దకు రావడానికి ఎల్లవేళలా డబ్బు సంపదలను నేను ఆకర్షిస్తూనే ఉంటాను ఈ విశ్వం నా కోరుకు సృష్టించిన డబ్బు సంపదలను స్వీకరించడానికి అన్ని అర్హతలతో నేను సిద్ధంగా ఉన్నాను నేను కోరిన తక్షణమే డబ్బు సంపదలను నాకు ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉన్నందులకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు విశ్వం వద్ద సృష్టిని సరిపడా అనంత సంపద ఉందని తెలుసుకున్నాను నాకు కావలసిన డబ్బు సంపదలను అనుక్షణం ఈ విశ్వాన్ని కోరుతున్నాను నేను ఈ విశ్వం యొక్క ఆశీర్వాదం పొందాను నా ఆదాయం అనుకోకుండా రెట్టింపు అవుతుంది ఆ విశ్వానికి కృతజ్ఞతలు డబ్బు చాలా మంచిది డబ్బు చాలా విలువైనది డబ్బు చాలా శక్తివంతమైనది డబ్బు పట్ల నాకు ఉన్న వ్యతిరేక భావనలకు ఆలోచనలను ఈ క్షణమే వదిలిపెడుతున్నాను డబ్బు సంపాదించడం చాలా సులువు డబ్బును నేను ప్రేమిస్తున్నాను డబ్బు సంపాదించడం చాలా సులువు డబ్బును నేను ప్రేమిస్తున్నాను డబ్బును నేను గౌరవిస్తున్నాను డబ్బును నేను ఆకర్షిస్తున్నాను నేను డబ్బు యొక్క ఇస్కాంతాన్ని డబ్బు సంపద కలిగిన వారిని నేను గౌరవిస్తున్నాను డబ్బు నా యొక్క మంచి మిత్రుడు ఎల్లవేళలా మేము కలిసే ఉంటాము డబ్బు జీవనది ప్రవాహంలోని నీటి వలె ఎల్లప్పుడూ నా వైపు ప్రవహిస్తూనే ఉంటుంది డబ్బుని నేను చాలా తెలివిగా వృధా చేయకుండా నలుగురికి ఉపయోగపడేలా ఖర్చు చేస్తాను అందుకే డబ్బు నా వద్దకు ఎప్పుడు వస్తూనే ఉంటుంది నేను ఎల్లవేళలా ఎక్కడున్నా ఏం చేస్తున్నా నా ఆలోచనలు డబ్బు సంపాదించడం గురించి చేస్తున్నాయి డబ్బు సంపదలు నేను నాకు మన పైన చేయడం ద్వారా సంపాదిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది డబ్బు సంపదలు విరివిగా పొందడానికి నేను అన్ని అర్హతలు కలిగి ఉన్నాను డబ్బు నా ప్రతి అవసరాన్ని ప్రతిసారి తీరుస్తున్నందుకు డబ్బుకు సర్వదా కృతజ్ఞతలు నేను సంపాదించిన డబ్బు సంపదలతో నా కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా హాయిగా ఉన్నందులకు డబ్బు సంపదలకు సర్వదా కృతజ్ఞతలు నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడి వంద రెట్లు రెట్టింపై తిరిగి నా వద్దకు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు నా పర్సులో అవసరానికి మించిన డబ్బు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది డబ్బుకు కృతజ్ఞతలు నా యొక్క ప్రతి కోరిక ఖచ్చితంగా ప్రతిసారి నెరవేరుస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు నేను అదృష్టవంతుడిని నేను ఐశ్వర్యవంతుడిని నేను డబ్బు పొందే శక్తితో స్పృహతో జాగరూకతతో ఎల్లప్పుడూ ఎరుకుతూ ఉంటాను నేను అన్ని విధాలుగా ఎల్లవేళలా అనుకూలమైన దృక్పథం కలిగి ఉండటం వలన డబ్బు నిరంతరంగా నా వైపు వస్తూనే ఉంటుంది డబ్బుకి కృతజ్ఞతలు నేను ఊహించని మార్గాల ద్వారా డబ్బు సంపదలు నా ఖాతాలోకి వచ్చి చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు నా వద్ద ఎల్లప్పుడూ నా కుటుంబ అవసరాలకు మించిన డబ్బు చేరుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు డబ్బు సంపద ఐశ్వర్యం ఈ పదాలు వినడంతోనే నాలో ఉత్సాహం ఉత్తేజం ఎనలేని శక్తి కలుగుతున్నాయి విశ్వానికి కృతజ్ఞతలు డబ్బుని స్థిరంగా నిరంతరం నా ఖాతాలోకి పంపుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు నా పుట్టకతోని డబ్బు సంపదలను నా కుటుంబ అవసరాలకు మించి ఈ విశ్వం సృష్టించి ఉంచింది ఈ విశ్వానికి కృతజ్ఞతలు విశ్వం వద్ద ఉన్న డబ్బు సంపదలు నా వద్దకు రావడానికి ఎల్లవేళలా డబ్బు సంపదలను నేను ఆకర్షిస్తూనే ఉంటాను ఈ విశ్వం నా కోరుకు సృష్టించిన డబ్బు సంపదలను స్వీకరించడానికి అన్ని అర్హతలతో నేను సిద్ధంగా ఉన్నాను నేను కోరిన తక్షణమే డబ్బు సంపదలను నాకు ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉన్నందులకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు విశ్వం వద్ద సృష్టిని సరిపడా అనంత సంపద ఉందని తెలుసుకున్నాను నాకు కావలసిన డబ్బు సంపదలను అనుక్షణం ఈ విశ్వాన్ని కోరుతున్నాను నేను ఈ విశ్వం యొక్క ఆశీర్వాదం పొందాను నా ఆదాయం అనుకోకుండా రెట్టింపు అవుతుంది ఆ విశ్వానికి కృతజ్ఞతలు